మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
హెల్త్ స్పాన్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలనేది ఇప్పుడు చాలా పెద్ద ప్రశ్న. ఎట్లాగంటే లైఫ్ స్పాన్ ఎలా ఇంప్రూవ్ చేసాం మనం? కొత్త కొత్త వ్యాక్సినేషన్స్ ద్వారా, యాంటీబయాటిక్స్ ద్వారా మెటర్నల్ మోర్టాలిటీ అంటే చిన్నప్పుడు మనకి మెటర్నల్ ఫీటల్ మోర్టాలిటీని అంటే మదర్ అండ్ బేబీని చిన్నప్పుడే వాళ్ళకి పుట్టినప్పుడు వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం వల్ల మనకి అప్పుడు మనం Longevity పెంచాం, లైఫ్ స్పాన్ పెంచాం. కానీ ఏమవుతుందంటే ఈ కొత్త కొత్త రోగాలు మీరు అంటున్నట్టుగా రావడం, పాత రోగాలు మళ్ళీ పునరావృతం అవ్వడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, డయాబెటీస్ పెరుగుతోంది, క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటాం అది పెరుగుతోంది, హైపర్ టెన్షన్ పెరుగుతోంది, క్యాన్సర్లు పెరుగుతున్నాయి, హార్ట్ అటాకులు పెరుగుతున్నాయి, చిన్నవాళ్ళలో హార్ట్ అటాకులు కొత్తగా వస్తున్నాయి, అట్లానే స్ట్రోకులు పెరుగుతున్నాయి, అట్లానే డిప్రెషన్ ఎక్కువైపోతుంది, ఒబీసిటీ ఎక్కువైపోతుంది ఇప్పుడు. సో ఇన్నిన్ని రోగాలు, ఈ మెంటల్ ఫిజికల్ రెండు రోగాలు పెరుగుతున్నాయి. ఈ రెండు రోగాలు ఎందుకు పెరుగుతున్నాయంటే 1.25 లక్ష కారణాలు. కర్ణుడి చావుకి ఎన్నో కారణాలు అన్నట్టుగా ఈ రోగాలన్నిటికి కూడా చాలా కారణాలు ఉన్నాయన్నమాట. ఫస్ట్ చూసుకుంటే ఈ మెడిసిన్, మనకున్న scientific western medicine one of the reasons ఏది, మనం ఏదైతే చాలా రోగాల్ని అరికట్టి చాలా రోగాల్ని ప్రివెంట్ చేసి లైఫ్ స్పాన్ని పెంచామో ఆ మెడిసినే. ఎందుకంటే అది పాపులేషన్ మెడిసిన్. ఎట్లాగంటే స్టడీస్ అన్ని పాపులేషన్ మీద జరుగుతాయి, ఇండివిజువల్స్ మీద జరగవు. దీనికి ఉన్న స్టడీ అంతా, ఈ నాలెడ్జ్ అంతా డయాగ్నోసిస్ అంటాం. డయాగ్నోసిస్ అనే పేరు ఎలా వచ్చిందంటే డయాగ్నోసిస్ అనే రెండు మాటల నుంచి వచ్చింది. అంటే డయా అంటే త్రూ, ఆ ఎక్స్ప్లోరేషన్ని డయా అంటారు. గ్నోసిస్ అంటే జ్ఞానం అంటాం కదా మనం సంస్కృతంలో, జ్ఞానం నుంచి వచ్చిందే గ్నోసిస్. అగ్నాస్టిక్ పీపుల్ అంటాం, గ్నాస్టిక్స్, అగ్నాస్టిక్స్ అంటాం. అట్లానే గ్నోసిస్ అనమాట. గ్నోసిస్ అంటే నాలెడ్జ్. ఏ నాలెడ్జ్ మనకి తెలిస్తే మనం కరెక్ట్గా ఆ ప్రాబ్లమ్ని మనం ఐడెంటిఫై చేయగలం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు హెడేక్ చెప్తా చూడండి. ఒక పేషెంటు హెడేక్తో ఒక వైద్యుడి దగ్గరికి వచ్చారు. ఓకే, ఆ వైద్యుడు ఇంగ్లీషా లేకపోతే ఇండియన్నా లేకపోతే చైనీసా టిబెటన్ మెడిసినా అనేది కాసేపు పక్కన పెడదాం. ఒక వైద్యుడి దగ్గరికి హెడేక్ అని చెప్పి ఒక పేషెంట్ వచ్చాడు. ఇప్పుడు డాక్టరు ఏది తెలిస్తే ఆ హెడేక్కి రీజన్ తెలుస్తుందో అది కనిపెట్టాలి ఆ డాక్టర్. ఈ ఒక డాక్టర్, ఆ ఒక వైద్యుడు ఏమంటాడంటే, మనం నీకు సివియర్గా హెడేక్ ఉంటే చాలా రోజులుగా ఒక క్యాట్ స్కాన్ తీద్దాం, లేకపోతే ఒక ఎంఆర్ఐ తీద్దాం. ఎందుకు ఎంఆర్ఐ క్యాట్ స్కాన్ తీద్దాం అంటాడు? నాకు డైరెక్ట్గా మీ బ్రెయిన్లో ఏముందో నాకు తెలియాలి. ట్యూమర్ ఉండొచ్చు, బ్లీడింగ్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, సో నాకు తెలియాలి. ఇది ఒక వైద్యుడు. ఇంకొక వైద్యుడి దగ్గరికి అదే పేషెంట్ వెళ్ళాడు. ఆయన ఏమంటాడంటే, నీకు వాత దోషం ఎక్కువైంది, దానివల్ల నీకు ఫ్రీక్వెంట్గా హెడేక్స్ వస్తున్నాయి. సో నీకు వాత దోషం తగ్గడానికి వాత పిత్త కఫ దోషాలను ఉంటాయి, అందులో వాతం ఎక్కువైంది నీకు, అది తగ్గించాలంటే ఇది ఇది చెయ్యి. నీకు అది ఎలా తెలిసింది వాత దోషం ఎక్కువ ఉందంటే? ఆయనకి ఒక మెథడ్ ఉంటుంది, ఆ మెథడ్నే ఎపిస్టమాలజీ అంటాం. సో ఈ మెథడ్ అదే పేషెంట్ ఇంకొక వైద్యుడి దగ్గరికి వెళ్ళాడు. ఆయన ఏమంటాడంటే నీకు లోపల మనకి లైఫ్ ఫోర్స్ ఒకటి ఉంటుంది, దాన్ని చీ అంటాం, అంటే చైనీస్లో చీ అంటాం. అది నీకు బ్లాక్ అయింది, నేను ఆక్యుపంక్చర్ చేసి అన్బ్లాక్ చేస్తాను, దానివల్ల నీకు హెడేక్స్ తగ్గుతాయి అంటాడు. నాలుగో వైద్యుడి దగ్గరికి వెళ్తాడు అదే పేషెంట్ హెడేక్స్తో. ఆయన ఏమంటాడంటే నీకు బ్యాడ్ స్పిరిట్స్ నీ హెడ్లో ఉన్నాయి, దానివల్ల నీకు హెడేక్స్ వస్తుంది, అంటే నీకు మంత్రం చదువుతాను ఆర్ మంత్రం ఇస్తాను, దానివల్ల నీకు ఆ బ్యాడ్ స్పిరిట్స్ పోతాయి అని చెప్తాడనమాట. సో ఈ నలుగురు వైద్యుల్లో ఎవరు కరెక్టు ఎవరు తప్పు? హెడేక్ వచ్చిందని ఫస్ట్ వైద్యుడు ఏమంటాడంటే డైరెక్ట్గా నాకు కనపడాలి, అప్పుడే నేను అది ఎగ్జామిన్ చేయగలను, అది సైంటిఫిక్ వెస్టర్న్ మెడిసిన్. మిగిలిన వైద్యులందరూ ఏమంటారంటే నాకు అర్థమవుతోంది మీకేమవుతుందో, కానీ నాకు డైరెక్ట్గా అబ్జర్వ్ చేయాల్సిన అవసరం లేదు, ఇండైరెక్ట్గా నేను తెలుసుకోగలను అంటారనమాట. అవన్నీ ఓల్డెన్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ అనమాట. అంటే డైరెక్ట్ అబ్జర్వేషన్నే ఎంపెరికల్ సైన్స్ అంటాం. సో దాని నుంచి వచ్చిందే వెస్టర్న్ మెడిసిన్. ఆ వెస్టర్న్ మెడిసిన్ ఎలా పనిచేస్తుందంటే ఇండివిజువల్ పేషెంట్ని ఎలా చూడాలో కంటే పాపులేషన్ మీద స్టడీస్ చేస్తారు వాళ్ళు. సో పాపులేషన్ మీద స్టడీస్ చేసినప్పుడు ఏమవుతుందంటే పర్సనలైజేషన్ పోతుంది. సో వచ్చావా, బ్లడ్ ప్రెషర్ ఉందా, అందరికీ 140/90 కంటే పాపులేషన్ మొత్తం 140/90లో స్టడీ చేసాం, 140/90 నీకు ఎక్కువ ఉందంటే ఇదిగో ఈ మందు వేసేసుకో అని చెప్పి వాడికి పంపించేస్తారు. దానివల్ల వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఫాస్ట్గా రోజుకి 50 మందిని, రోజుకి 60 మందిని చూడడం వల్ల ఒక్కొక్క పేషెంట్కి నీకు 2 నిమిషాలు 5 నిమిషాల కంటే ఎక్కువ టైం ఉండదు. మనం ఇందాక అనుకున్న డిసీజెస్ అన్నీ లైఫ్ స్టైల్ డిసీజెస్ కదా. చాలా మటుకు ఇన్ఫెక్షన్స్ని మనం కంట్రోల్ చేయగలిగాం, యాంటీబయాటిక్స్, యాంటీవైరల్స్, యాంటీఫంగల్స్ వీటి ద్వారా. ఈవెన్ ఎయిడ్స్ అండ్ HIV కూడా అమెరికాలో మా ఒక డాక్టర్, ఒక ఆవిడ నాతో పనిచేస్తున్న ఇన్ఫెక్షన్ స్పెషలిస్ట్, ఆవిడ ఈ మధ్య నాకు చెప్పిందనమాట, డాక్టర్ రాజీవ్, హెచ్ఐవిని డయాబెటీస్ కంటే ఈజీగా ఇప్పుడు ట్రీట్ చేయొచ్చు, ఎందుకంటే యాంటీవైరల్ వైరల్ మెడికేషన్స్ అన్నీ వచ్చినాయి. కానీ డయాబెటీస్ వచ్చేటప్పటికి అది లైఫ్ స్టైల్ ప్రాబ్లం అయిపోయింది. లైఫ్ స్టైల్ ప్రాబ్లము ఎంత మందులు ఇచ్చినా లైఫ్ స్టైల్ మారకపోతే మీకు ప్రాబ్లం తగ్గదు. సో మన లైఫ్ స్టైల్ మారే కొద్దీ మనకి కొత్త రోగాలు వస్తాయి, పాత రోగాలు మళ్ళీ పునరావృతం అవుతాయి. కానీ డాక్టర్కి ఆ టైం లేదు, డాక్టర్ అందులో ట్రైనింగ్ కూడా ఇవ్వరు. లైఫ్ స్టైల్ ట్రీట్మెంట్కి, లైఫ్ స్టైల్ మెడిసిన్కి అనే ట్రీట్మెంట్ కూడా ఉండదు మా స్టడీలో, I mean మా ట్రైనింగ్లో. సో దానివల్ల ఏమవుతుందంటే వచ్చావా, బ్లడ్ ప్రెషర్ పెరిగింది, బ్లడ్ షుగర్ పెరిగింది, ఇదిగో మాత్రలు, ఇదిగో ఇంజెక్షన్లు, ఇదిగో సర్జరీ, ఇదిగో ప్రొసీజర్, తీసేసుకో వెళ్ళిపో. దానివల్ల ఏమవుతుందంటే జ్వరానికి పారాసిటమాల్ ఇచ్చినట్టు, కానీ జ్వరం ఎందుకు వచ్చింది దానివల్ల అదంతా ఇన్వెస్టిగేట్ చేయాలంటే టైం పడుతుంది, కానీ పారాసిటమాల్ ఇచ్చేసి పంపించేసినట్టుగా అనమాట. సో దానివల్ల మనకి పాపులేషన్ మెడిసిన్ స్టడీ చేయడం వల్ల ఇండివిజువలైజేషన్ తగ్గిపోయి, అంటే పర్సనలైజేషన్ తగ్గిపోయి, పాపులేషన్ స్టడీస్ ఎక్కువైపోయి, లైఫ్ స్టైల్ మెడిసిన్ ట్రైనింగ్ లేకపోవడం వల్ల మన వెస్ట్రన్ మెడిసిన్లో, ఎందుకంటే లైఫ్ స్టైల్ మెడిసిన్ అంటే చాలా టైం పడుతుంది, వాళ్ళతో కూర్చొని 20-30 నిమిషాలు ఒక్కొక్క పేషెంట్తో టైం స్పెండ్ చేయాలి, కొన్నిసార్లు 40 మినిట్స్ కూడా పడుతుంది. ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా తెలిస్తే కదా వాళ్ళకి ఎందుకు ఈ రోగాలు వస్తున్నాయో తెలిసేది. సో ఒబీసిటీ గురించి మళ్ళీ మాట్లాడదాం. సో దానివల్ల మనకి ఎన్నెన్నో రోగాలు, ఆ రోగాలకి ఎన్నెన్నో మందులు, ఎన్ని మందులు ఇచ్చినా మోస్ట్ ఆఫ్ the మందులు చాలామందికి తెలియని విషయం ఇదేంటంటే 70% ఆఫ్ the time మందులు అనేవి సిమ్టమ్నే ట్రీట్ చేస్తాయి, రూట్ కాజ్ని ట్రీట్ చేయవు. సిమ్టమ్ ఎలాగా? సిమ్టమ్ అంటే బ్లడ్ షుగర్ పెరిగింది, అదొక సిమ్టమ్, లోపల ఏదో జరుగుతోంది, దానివల్ల బ్లడ్ షుగర్ పెరిగింది. మనం ఏం చేస్తాం? బ్లడ్ షుగర్ని తగ్గిస్తాం, లోపల జరుగుతున్న ప్రాబ్లమ్ని మనం అడ్రస్ చేయం. బ్లడ్ ప్రెషర్ పెరిగింది, బ్లడ్ ప్రెషర్ తగ్గడానికి మందులు ఇస్తాం, కానీ ఎందుకు పెరిగింది బ్లడ్ ప్రెషర్ అది తెలుసుకోవాలంటే వాడి లైఫ్ స్టైల్ గురించి మాట్లాడాలి మనం. వాడు ఏం తింటున్నాడు, ఏం చేస్తున్నాడు. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు అన్నారు కదా, యుక్తంతో ఆహార విహారాదులు ఉండాలి, ఆయుర్వేదం భాష.
ఆయుర్వేదం భాష అదంతా.
సో లైఫ్ స్టైల్ మెడిసిన్ మనకి లోపించడం వల్ల మనకి ఇన్నిన్ని రోగాలు వస్తాయి. ఎన్ని రోగాలకి మనం ఎన్ని మందులు ఇస్తే ఆ మందులకి సైడ్ ఎఫెక్ట్స్, ఒక మందుకి మనం ఇస్తే ఆ మందులకి సైడ్ ఎఫెక్ట్స్కి ఇంకో మందు ఇవ్వాల్సి వస్తుంది. ఆ మందులు ఇవ్వడం వల్ల వాడికి depression, sleep problems, anxiety problems, కొత్త రోగాలు మళ్ళీ దాని మందుల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వల్ల వస్తున్నాయి. ఆ సైడ్ ఎఫెక్ట్స్ని ట్రీట్ చేయడానికి ఇంకా కాసిన మందులు, ఇట్లాగా పాలీఫార్మసీ అని వచ్చేసింది అనమాట. అంటే ఒక మనిషి 5 కంటే ఎక్కువ మాత్రలు తీసుకుంటే దాన్ని పాలీఫార్మసీ అంటారు. సో దానివల్ల మనకి మందులు పెరిగిపోతున్నాయి, రోగాలు పెరిగిపోతున్నాయి, లైఫ్ స్టైల్ని అడ్రస్ చేయలేకపోవడం వల్ల మనకు వచ్చిన ప్రాబ్లం అన్నమాట ఇది.